నమస్కారం మూవీ లవర్స్ అందరికీ స్వాగతం మా ఛానల్ Praveen World one two త్రీకి. రవితేజ నటించిన లేటెస్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ భర్త మహాశయులకు విజ్ఞప్తి ఎలా ఉంది? పబ్లిక్ టాక్ ఎలా ఉంది? నటన, దర్శకత్వం, ప్రీ రిలీజ్ బిజినెస్ అన్నీ క్లియర్గా ఈ వీడియోలో అయితే చూసుకుందాం చేసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియో చివరిలో ఫైనల్ వర్డిక్ట్ కూడా మిస్ అవ్వకండి. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియోని హైప్ కూడా చేయండి. ఈ సినిమా అయితే ఒక ఫ్యామిలీ ప్లస్ కామెడీ ఎంటర్టైనర్ అనమాట. డైరెక్టర్ కిషోర్ తిరుమల, హీరో రవితేజ, హీరోయిన్లు అయితే డింపుల్ హయాతి, అలాగే ఆషికా రంగనాథన్. ఈ సంక్రాంతి సీజన్ అయితే టార్గెట్ చేస్తూ రిలీజ్ అయిన ఈ మూవీ అయితే మరి ఫ ఈ ఫెస్టివల్ ఫీట్ని ఎంతవరకు రీ క్యాష్ క్యాష్ చేసుకుంది మూవీ, ఆడియన్స్కి ఎంతవరకు అలా రీచ్ అయిందో చూద్దాం. మంచి ఫెస్టివల్ సీజన్తో మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ ట్రైలర్ చూసినప్పుడు కూడా మనకు రవితేజ ఓల్డ్ మూవీస్లో గుర్తొచ్చినట్టు చాలా మంచిగా కామెడీ ఫ్రెష్ లుక్ అయితే చాలా బాగుందన్నమాట. మరి ఆ మూవీ పబ్లిక్కి కనెక్ట్ అయిందా లేదా చూద్దాం. సినిమా స్పాయిలర్స్ చూసుకుంటట్టయితే సినిమా కథ మొత్తం ఒక సామా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఒక ఫ్యామిలీ మ్యాన్ చుట్టూ తిరుగుతుందన్నమాట. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వచ్చే చిన్న చిన్న తగాదాలు కానీ, సమస్యలు కానీ, సమా మన ఫ్యా బయట సొసైటీకి ఇచ్చే చిన్న మెసేజ్ టైప్ అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ కలిసి ఇదొక చిన్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ టైప్ ఉంటుంది. స్టోరీ పెద్ద కొత్తగా మనకైతే ఏమనిపించదు. ఆల్రెడీ ఓల్డ్ మూవీస్లో రామారావు, నాగేశ్వరరావు ఆ టైపు ఆ రేంజ్ అప్పుడు వచ్చిన స్టోరీ టైపే వస్తుందన్నమాట. కాకపోతే డైరెక్టర్ కొద్దిగా ఫ్రెష్ లుక్ ఇచ్చాడనమాట స్టోరీకి. దీనికి కొంచెం కామెడీ ట్రాక్ వల్ల ఫస్ట్ హాఫ్ బాగానే ఎంగేజ్ అయితే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఎంటర్టైన్మెంట్. ఇంకా ఇక విశ్లేషణకు వస్తేటైతే రవితేజ అయితే తన యాజ్ యూజువల్ తన ఎనర్జీ, డైలాగ్ డెలివరీ అయితే మళ్ళీ కనిపిస్తుంది అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళా ఆ ఎనర్జీ, ఆ లుక్స్ కానీ, ఆ డైలాగ్లో ఆ ఎనర్జీ కానీ చాలా క్లియర్గా ఈ మూవీలో అయితే మంచిగా కనిపించింది అనమాట. ఎమోషనల్ సీన్స్లో కాస్త ఇంకాస్త డెప్త్ ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఇంకా హీరోయిన్ల విషయానికి వస్తేటైతే డింపుల్ హయాతి అలా glamour plus performance okay okay అనిపించింది. ఇంకా ఆషికా రంగనాథన్ పాత్రకైతే చాలా పరి లిమిటెడ్ పరిమితి అవుతుందన్నమాట. దాని ఆ రే తనకున్న స్పేస్ టైంలో కూడా చాలా బాగానే చేసింది అనిపించింది. ఇంకా కామెడీ విషయానికి వస్తేటైతే మంచి మంచి కామెడీ యాక్టర్స్ అయితే ఉన్నారు. వెన్నెల కిషోర్ కానీ, సునీల్ కొన్ని సీన్స్లో పర్వాలేదు నవ్విస్తారనమాట. కొన్ని జోక్స్ మాత్రం అంత నవ్వు అనిపించదు, ఫ్లాట్గా వెళ్ళిపోతాయి అనమాట. ఆ సోసోగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా డైరెక్షన్ విషయానికి వస్తేటైతే డైరెక్టర్ కిషోర్ తిరుమల ఫ్యామిలీ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా తీశాడనమాట. కానీ స్క్రీన్ ప్లే ఇంకాస్త టైట్గా గ్రిప్పింగ్గా ఉంటే ఇంకాస్త ఎంగేజ్ అనిపించేది. సెకండ్ హాఫ్ కొంచెం డల్గా వెళ్తుంది.
ఇక మ్యూజిక్ విషయానికి వస్తే అయితే ఒకటి రెండు పాటలు అయితే పర్వాలేదు, సోసో అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా అంతగా ఎలివేట్ చేయలేదు. ఈ మూవీకి మెయిన్ మైనస్ ఇదిలో ఇది ఒకటి అనమాట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంత తేలిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా సినిమాటోగ్రఫీ అయితే కలర్ఫుల్గా ఉంది, ఫెస్టివల్ ఫీల్ అనిపిస్తుంది అనమాట. ఈ సంక్రాంతికి ఈ వైబుకి చాలా బాగా సెట్ అవుతుంది. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఫుల్గా తేలిపోయింది. సెకండ్ హాఫ్లో అయితే డల్గా ఉంటుంది. సో యావరేజ్ యావరేజ్ అనిపిస్తుంది సెకండ్ హాఫ్. ఇంకా పబ్లిక్ టాక్ క్రిటిక్స్ రెస్పాన్స్ గురించి వస్తే మాత్రం పబ్లిక్ టాక్ అయితే మొత్తం మిక్స్డ్ టాక్, డివైడ్ టాక్ వచ్చిందనమాట. ఫస్ట్ డే వన్ నుంచి ఫస్ట్ షో నుంచే ఫ్యామిలీ ఆడియన్స్కి ఒకసారి చూసే సినిమాగా నచ్చుతుంది. యూత్ ఆడియన్స్కి మాత్రం రొటీన్ ఫీలింగ్ అయితే వస్తుంది అనే యూత్కి అయితే అంతగా ఎక్కదు ఈ సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్కి కూడా ఒకటి మ్యాక్సిమం రెండు సార్లు చూసే అనిపిస్తుంది. క్రిటిక్స్ కూడా యావరేజ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనే రేంజ్లోనే రేటింగ్స్ ఇచ్చారనమాట. అందరూ two point two two point five రేంజ్లోనే ఇచ్చారు రేటింగ్స్. యావరేజ్ బిలో యావరేజ్ నుంచి ఎబో యావరేజ్ మూవీ అనే చాలామంది చెప్పారనమాట. అంతగా కొద్దిగా డిసప్పాయింట్ అయితే చేసిరని అయితే అనిపించవచ్చు. మంచిగా పండుగ సీజన్ని మంచిగా యూజ్ చేసుకుంటే సూపర్ హిట్ మూవీ అయితే వచ్చేది. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే ఓ మోస్తారుగానే జరిగింది. ట్రేడ్ ట్రేడ్ ఈవెంట్ టార్గెట్ మాత్రం నాల్ నలభై ఐదు నుంచి యాభై కోట్ల వరకులో వస్తే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అవుతుంది. మంచి వర్డ్ ఆఫ్ మౌత్ వస్తేనే ఈ టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. ప్రజెంట్ ఉన్న వస్తున్న టాక్ దృష్టిలో పెట్టుకుంటే మాత్రం ఇది రీచ్ అవ్వడం అయితే చాలా కష్టంతో కూడిన పనే. ఇక ఈ సంక్రాంతి నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఏమన్నా పుంజుకుంటే మాత్రమే చెప్పలేం. లేకపోతే ఈ ప్రీ రిలీజ్ ఈ బ్రేక్ ఈవెన్ టార్గెట్ యాభై కోట్లు రీచ్ అవ్వడం అయితే కొద్దిగా చాలా కష్టమే అని అయితే అనిపిస్తుంది. ఇంకా డే వన్లో మనకు వచ్చిన కలెక్షన్ చూసుకుంటట్టయితే ఆంధ్ర తెలంగాణ కలిపి సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల నుంచి నాలుగు కోట్లు గ్రాస్ రేంజ్లోనే ట్రేడ్ అంచనా ఉంది. వీకెండ్ పర్ఫార్మెన్స్ ఈ సినిమా చాలా కీలకం అనమాట. ఈ ఈ కలెక్షన్ చూసుకుంటట్టయితే బ్రేక్ ఈవెన్ అయితే చాలా కష్టము. ఇక మన ఫైనల్ వర్డిక్ట్ వచ్చినట్టు చూసుకుంటట్టయితే భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఇది ఒక డీసెంట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఎక్స్పెక్ట్ పెద్దగా ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా క్లియర్ మైండ్తో వెళ్ళి చూస్తే మాత్రం ఒకసారి రెండుసార్లు చూసే అవకాశం అవుతుంది. నా రేటింగ్ వచ్చి టూ పాయింట్ టూ ఫైవ్. వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.